ఐపీఎల్ 2025లో ఆర్సీబీ తరపున ఆడిన ఈ జాకబ్ బెతల్ మీలో ఎంతమంది గుర్తున్నాడు? ఇంకా ఈ జాకబ్ బెతల్ వల్ల చాలా అంటే చాలా నష్టం జరిగింది. ఎవరికంటే సౌత్ ఆఫ్రికా వాళ్ళకి. England versus South Africa third ODI మ్యాచ్లో 83 బాల్స్కి ఊచ కోత సెంచరీ చేసిండు. 13 ఫోర్స్ 3 సిక్సర్స్తో ర్యాంపేజ్. తన కెరీర్లో మొట్టమొదటి సెంచరీని నమోదు చేసుకున్నాడు జాకబ్ బెతల్. అదే మ్యాచ్లో జోయ్ రూట్ కూడా సెంచరీ చేసి పడదొబ్బేశాడు మామ. ఇతను మాత్రం అస్సలు ఫామ్ కోల్పోట్ల. టెస్ట్ అయినా ఓడి అయినా రప్ప రప్ప సెంచరీలు జోయ్ రూట్. ఇంకా అసలు మ్యాటర్ ఏంటంటే largest victory margin ODI cricket ఫార్మేట్లో ఎవరో తెలుసా? ఈ మ్యాచ్తోనే ఇంగ్లాండ్ నెంబర్ 1 ప్లేస్లో ఉంది. South Africa versus England third ODI మ్యాచ్లో 342 రన్స్ డిఫరెన్స్తో ఇంగ్లాండ్ అయితే గెలిచేసింది మామ. ఏమన్నా ఆడారా? Jos Buttler, Will Jacks finishing, Jacob Bethell, Joe Root, Jamie Smith ప్రతి ఒక్కళ్ళు పర్ఫార్మెన్స్ అయితే ఊచకోత ఆడిండ్రు. అందుకని అంత మార్జిన్తో విన్ అయ్యారు. సౌత్ ఆఫ్రికాకు ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఫస్ట్ రెండు ఓడిఐలు గెలిచారు ఆస్ట్రేలియా మీద, మూడోది ఓడిపోయారు. అలాగే ఇంగ్లాండ్ మీద కూడా ఫస్ట్ టూ గెలిచేశారు, మూడోది ఓడిపోయారు. ఇదేదో హాబీగా పెట్టుకున్నట్టున్నారు ఈ సౌత్ ఆఫ్రికా. ఏదేమైనా సిరీస్ అయితే కైవసం చేసుకున్నారు.